వెల్కమ్ టు క్రైమ్ కన్ఫెషన్ ఒకటి కాదు రెండు కాదు పోలీసు రికార్డు ప్రకారం రెండు వందలు ఉన్నాయి అంటే డబుల్ సెంచరీ చేసింది ముద్దు పేరు కూడా పెట్టారు పోలీసు రికార్డులో సెంచరీ చెంచు లక్ష్మి దొంగతనం చేసిన ప్రాపర్టీ అంతా ఎక్కడ దాచి జైల్లో ఉన్నప్పుడు ఆమె కుటుంబం ఎన్ని కష్టాలు పడింది నమస్తే నమస్తే టయానికి తిడ్డు సరిపోకుంటున్నాను నేను ఆ ఇబ్బందులు చూసేసి మా ఇంట్లో నేను ఏదైనా ఒకటి చేయాలి ఇంట్లో ఇంట్లో వాళ్ళ గురించి అనిపించేది చేసేసిన ఒకసారి దొంగతనం చేసిన పోలీసు వాళ్ళు పట్టుకున్నారు ఫస్ట్ స్టార్టింగ్లో ఫస్ట్ టైం పోలీసులు తీసుకొచ్చినప్పుడు ఇంటరాక్షన్ చేశారని ఉంటారు సార్ మారమని చెప్పేసి వాళ్ళ నోట్ల నుంచి ఎప్పుడు ఒకసారి కూడా రాలేదు సార్ ఏంటంటే ఇంకా చేయమని చెప్పేసి ఎంకరేజ్ చేస్తారు పోలీసు వాళ్ళు సగం ఎందుకు బయట జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఊరికి పోయినావు సార్ ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంట్లో అందరితోటి మంచిగా ఉన్నాం అప్పుడు ఇంట్లో నుంచి డైరెక్ట్గా ఇంట్లో నుంచి తీసుకొని వచ్చు నువ్వు చేసినావు పక్కా అని చెప్పేసారంటే మన ఫింగర్ ప్రింట్స్ ఉండాలి కదా సార్ ఫింగర్ ప్రింట్స్ లేని ఏ కేసు పెడతారు మీరు అని అంటే వేరే పీఎస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఇట్లా పలానా మనిషి దొరికింది మీరు కేసులు పెట్టాలనుకుంటే పెట్టుకోండి అని చెప్పేసి చెప్తాను అట్లా మేము ఒక్క రెండు కేసులు చేసినా కానీ మా ఇంట పది కేసులు పదిహేను కేసులు బుక్ చేస్తారు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్తే పబ్లిక్ మీ ఊరు ఎవరు రాణించవాళ్ళు కాదు సార్ ఎవరు రాణించేవాళ్ళు కాదు అక్కడ ఇక్కడికి వస్తే మా మా పరువు పోతుంది ఈ పిల్ల ఈ ఊర్లో ఉంటే బాగుండదు ఈ పిల్ల జైలు పోయేసి వచ్చిందంట ఎట్లా అంట అట్లాంటి అని ఎంతో బ్యాడ్గా మాట్లాడుతున్న వాళ్ళు కప్పులు ఉంటాయి వాళ్ళ దగ్గర రాసుకుంటారు సార్

పక్కన లేడీస్ కూడా తీసుకునే స్నాచింగ్ అనేది నాకు రాదు సార్ చేసేది ఒకటి బ్రేకింగ్ తప్ప ఇంకొక వేరేది చేయండి సార్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కి మంచిగా చూసుకోవాలనుకున్నా రాజేంద్ర నగర్ లో ఇల్లు పెట్టినా సార్ పోలీసు వాళ్ళు గుణ చేసుకున్నారు ఇల్లు కూడా పోలీసు వాళ్ళకి తబ్జులైపోయింది శివరామకృష్ణ చాలా టూ మచ్ సార్ కల్ల కారం వేసి ఇంకా నువ్వు నిజం చెప్పినావా మంచిది అని అంటే చేసింది చెప్తారు కానీ చేయండి ఎందుకు చెప్తారు సార్ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈయన కొట్టే దెబ్బలకి దెబ్బకి చచ్చిపోయింటే బాగుండని చెప్పేసి అనిపిస్తుంది వాడికి ఇచ్చినామని చెప్పు వీడికి ఇచ్చినామని చెప్పాలంటే ఏమి ఇచ్చినామని చెప్పాలా గోల్డ్ వానికి ఆ మార్వడానికి ఇచ్చినామని చెప్పండి అని అంటే వాడికి ఇస్తా కదా మేము చెప్పేది వాడికి ఏంది ఎక్కడి నుంచి చెప్పాలా వాడి నుంచి మేము ఎట్లా కూడా తీసుకుంటామని అంటారు సగానికి సగం పోలీసు వాళ్ళు దోసుకొని ఉన్నారు సార్ అక్కడ ఒకటేసారి షూట్ చేసి పడేస్తే పీడని రీయడం అవుతుంది కదా సార్ దీని బాధ ఏందో మీకు అని అంటారు నేను ఒక్కొక్కసారి పిఎస్లో అట్లా మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అవే నేను అంత తేలిక ఎవరు చంపుతారే కానీ నేను చంపడానికి మాత్రం మాకు పర్మిషన్ వచ్చిందంటే ఎట్లా కలుస్తాం మాకే తెలుసా అని చెప్పేసి పోలీసు వాళ్ళు బెదిరియడం ప్రెస్ మీట్ ఏంటంటే కిలోలు కొద్ది బంగారం వెండి చూపిస్తుంటారు మొన్న చూపించారు అవన్నీ మేము చేసింది కూడా కదా సార్ చేసింది మేము చేసింది అని అంటే ఏడో ఒక రెండు చైల్డ్ మూడు చైల్డ్లు ఉంటాయో తెలియదు కానీ సగానికి సగం వాళ్ళు కొనుకొచ్చి తీసుకొచ్చి పెట్టడమే ఉంటుంది ఎందుకంటే వాళ్ళ నేమ్ పెద్దగా రావాలని చెప్పేసి చాలా మంది ఆఫీసర్లు చూసావు చాలా మంది ఇంటరాక్షన్ చేస్తావు ఎవరు అంత కఠినంగా ఇంటరాక్షన్ చేస్తారు అనేది ఒక్కొక్క ఆఫీసర్ పేరు చెప్పు ఇప్పుడైతే నాకు మరి టూ మంచిగా ఇంట్రాకేషన్ చంచులక్ష్మి వివాహం ప్రేమ వివాహ లేదా పెద్దలు కుదిరి కుదిర్చింది కానీ ఆయనకి నీ జీవితం గురించి చెప్పావా నేను దొంగతనం చేసిన జైలుకి వెళ్ళినా తెలియదు సార్ తర్వాత ఈ మధ్య మధ్య నుంచి దొంగతనాలు చేసిన చెంచులక్ష్మింట్లో దొంగలు పడ్డారంట నిజమా వెల్కమ్ టు క్రైమ్ కన్ఫెషన్ పుట్టిన ప్రతి వ్యక్తి క్రిమినల్ కాడు నైరసులైన ప్రతి వ్యక్తి క్రిమినల్ కడుపును అనే సిద్ధాంతం నమ్ముతున్నాం శనికావశలోను ఆర్థిక కష్టాల్లోనూ కుటుంబ పోషణ కోసం లేదా పెరిగిన వాతావరణంలో చాలా మంది మారుతారు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ పరివర్తన ఏ విధంగా ఉంది వాళ్ళు ఏ విధంగా ఎందు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా కష్టపడ్డాయి అంతేకాకుండా జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు బయట ప్రపంచంలో వచ్చినప్పుడు బయట ప్రపంచం వాళ్ళని ఏ విధంగా స్వాగతిస్తుంది అనే అంశాలను ఈరోజు మనం పరిచయం చేస్తాం అయితే ఈసారి ఈ కార్యక్రమంలో మీకు పరిచయం చేస్తుంది ఒక యువతి యుక్త వయసులోనే ఆమె నేరాల బాట పట్టింది ఒకటి కాదు రెండు కాదు పోలీసు రికార్డు ప్రకారం రెండు వందలు ఉన్నాయి అంటే డబుల్ సెంచరీ చేసింది కేవలం దొంగతనాల్లోని డబుల్ సెంచరీ చేసిన ఆమె పోలీసులు ఆమెకి ఒక ముద్దు పేరు కూడా పెట్టారు పోలీసు రికార్డులో సెంచరీ చెంచులక్ష్మి అని పేరు కూడా ఉంది సెంచరీలు దొంగతనాల్లో సెంచరీలు చేసిన చెంచులక్ష్మి ఈ వారం మన గెస్ట్ సెంచులక్ష్మి ఎందుకు దొంగగా మారింది ఎవరి కోసం దొంగతనాలు చేసింది ఒకటి కాదు రెండు కాదు రెండు వందల దొంగతనాలు ఏ విధంగా చేసింది ఆమె ఒక్కరే చేశారా ఆమె స్నేహితులతో చేసిందా దొంగతనం చేసిన ప్రాపర్టీ అంతా ఎక్కడ దాచింది తర్వాత జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత జైల్లో ఉన్నప్పుడు ఆమె కుటుంబం ఎన్ని కష్టాలు పడింది జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత తిరిగి అతను ఆమెని ఆమె గ్రామస్తులు సాధారంగా స్వా స్వాగతించారా లేదా అనే విషయాన్ని చెంచులక్ష్మి ఒకటి తెలుసుకున్నావు చెంచులక్ష్మి నమస్తే నమస్తే సార్ మీరు నల్గొండ జిల్లా మిరియాలగూడ నుంచి వచ్చిన నువ్వు ఎందుకు దొంగతనాల బాట అంటే చదువుకోవడానికి ఆర్థిక సమ్మతి లేక లేదు పుట్టి పెరిగిన వాతావరణం కుటుంబ పోషణ కోసమా లేదా అక్కడ చెడు స్నేహం వల్ల ఎందుకంటే పదహారు సంవత్సరాలు నేను ఎందుకు పట్టాల్సి వచ్చింది ఎందుకంటే సార్ మా ఇంట్లో ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ అనేది కష్టపడదు సార్ అందరు చిన్న చిన్నగా ఉన్నారు ఇంట్లో నేను ఒకదాని పెద్దామని ఏ చూసుకున్నా కానీ నేను చూసుకోవాలి చూసుకున్నప్పుడు కనీసం తింటాను కూడా ఇంట్లో ఫుడ్ లేని టైంలో నేను ఫ్రెండ్స్ ఒకసారి ఒక మాట చెప్పి రేమని ఇది ఈజీ మనం చేసుకోవడము అని చెప్పేసి అంటే నేను అన్న ఏం ఈజీ నాకు తెలియదు ఇవన్నీ అని అంటే దొంగతనం చేయడం ఈజీ అని చెప్పేసి అన్నారు వాళ్ళంటే ఒక రెండు సార్లు మూడు సార్లు తీసుకెళ్ళారు తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే ఇట్లా ఇళ్ళల్లో దుంకాలా తాళంపాలు కొడాలా బిర్వలు ఇప్పాలా గోల్డ్ క్యాష్ తీసుకోవాలా వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్పేవాళ్ళు అట్లా వాళ్ళంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు తిరిగిన తిరిగింది పదహారు సంవత్సరాల వరకు ఏం చేసేదండి పదహారు సంవత్సరాల వరకు అయితే ఊర్లో అయితే పని చేసుకునే సార్ వ్యవసాయం వ్యవసాయం పని చేసుకునేదాన్ని ఫస్ట్ స్టార్టింగ్లో ఇప్పుడు అది వదిలేసి నేను పదహారు సంవత్సరాలు వ్యవసాయం చేసుకుని కుటుంబ పోషణ సరిపోయేది కదా సరిపోదు కదా సార్ వంద రూపాయలు వచ్చేది వంద రూపాయలు కూడా కదా డెబ్బై రూపాయలు నైన్ సార్ ఎవరు వాళ్ళు మా అమ్మ మా నాన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు కదా అక్క చెల్లెలు నాన్న ఆటో నడిపించేవాడు ఏం పైసలు అనేది ఇంట్లో రాకపోతుండాలి ఆయన తాగటానికే సరిపోతుండాలి మాకు అట్లా ఇబ్బందులు కలిగేసి నేను ఇట్లా దొంగతనం బాట పట్టినా ఎవరు నీకు దొంగతనం చేయమంటే ఈజీగా డబ్బులు వస్తాయని చెప్పి వాళ్ళంట మామూలుగానే తిరిగి వాళ్ళు వాళ్ళు బాగా చాలా వాళ్ళు కూడా ఒక బీద కుటుంబం వాళ్ళే సార్ వాళ్ళతో పాటు నేను కూడా ఒక నా ఇంట్లో కూడా ఒక టయానికి తినడానికి ఫుడ్ సరిపోతున్నారు నేను ఆ ఇబ్బందులు చూసేసి మా ఇంట్లో నేను ఏదైనా ఒకటి చేయాలి ఇంట్లో ఇంట్లో వాళ్ళ గురించి అనిపించేది చేసేసిన ఒకసారి దొంగతనం చేసిన పోలీసు వాళ్ళు పట్టుకున్నారు ఫస్ట్ స్టార్టింగ్లో పట్టుకుని వెంటనే అప్పుడు వన్ ఇయర్ వరకు జైల్లో ఉన్నా వన్ ఇయర్కి ఒకసారి జైలుకు వస్తూనే ఉన్నా పోతూనే ఉన్నా కానీ పోలీసు వాళ్ళు ఏంటంటే నేను చేసింది ఒక కేసు అయితే వాళ్ళు పెట్టేది మా మీద ఎక్కువ శాతం కేసులు పెడుతున్నారు అది సార్ ఇబ్బంది ఏంటంటే ఇప్పుడు లోపల ఉన్న తర్వాత ఈ కేసులు ఎప్పుడు తెగిపోతాయి ఏం సంగతి మా ఇంటి కుటుంబ సభ్యులలో నేను ఎప్పుడు కలిసి ఉంటానని చెప్పేసి అది అనుకుంటాను అది అనుకున్న తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు బయటికి వెళ్ళిన వెంటనే ఇక్కడ నుంచి గేట్ల నుంచి బయటకు వెళ్ళిన వెంటనే ఇంకో ఏదో కేసు ఉందని చెప్పేసి అక్కడ నుంచి అట్లనే తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి జైలు వేస్తారు అది సార్ మేము ఏం దాన్ని కూడా చేసింది ఎవరో చేయండి ఎవరో చూసుకొని పట్టుకోవాలా అంటే ఎన్ని సంవత్సరాలు చేసేది ఒక టూ థౌజండ్ త్రీ వరకు చేసినా సార్ అంటే ఏ సంవత్సరం స్టార్ట్ చేసా టూ థౌసండ్ త్రీ థౌసండ్ ట వరకు చేసినా సార్ ఇంకా అప్పటి వరకు వన్ ఇయర్కి ఒకసారి జైల్లోకి వస్తున్నా పోతున్నాం అంటే రెండు వేల మూడు వరకు దొంగతనం చేశావు మీ ఫ్రెండ్ ఎవరో చెబితే ఆమె ద్వారా దొంగతనం అంటే ఫస్ట్ దొంగతనం ఎక్కడ చేశారు ఫస్ట్ దొంగతనం ఇక్కడ మన లింగంపల్లి సార్ ఎలా చేసారు